Y C P social media కార్యకర్త వర్రా రవీంద్రారెడ్డిని సీఐడీ కస్టడీకి తీసుకుంది. గతంలో సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టుల వ్యవహారంలో వర్రాపై పలు కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలో పోలీసులు వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కడప సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న వర్రాను విచారణ కోసం సీఐడీ కస్టడీకి తీసుకుంది. మనకి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. Sudheer,
Thank you Gayatri. ఏదైతే సోషల్ మీడియా కార్యకర్త అయినటువంటి వర్రా రవీంద్రారెడ్డి అయితే కనుక విజయవాడ సిఐడి పోలీసులు అయితే పూర్తిస్థాయిలో కూడా ఆధీనం తీసుకున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే వర్రా రవీంద్రారెడ్డి సోషల్ మీడియా వేదిక చేసుకొని అసభ్యకర పోస్టులు పెడుతూ కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఆయన చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ మీద కూడా ఆయన పెట్టడం జరిగింది. దీనిపైన కూడా ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే కడప సెంట్రల్ జైల్లో రిమాండ్ గా ఉన్నటువంటి వర్రా రవీంద్రారెడ్డి విజయవాడ పోలీసులు కూడా విచారణ కోసం కూడా ఈ రోజు కడప సబ్ జైలుకు రావడం జరిగింది. అయితే ఆయన్ను ఈ రోజు కస్టడీ దాని మీద కూడా పూర్తిస్థాయిలో ఆయన విజయవాడ తీసుకెళ్తున్నారు. విజయవాడలో దాదాపుగా రెండు మూడు రోజుల పాటు కూడా ఆయన్ని కస్టడీకి తీసుకొని విచారించనున్నారు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే వర్రా రవీంద్రారెడ్డి ఇటీవల కాలంలో కూడా మనం చూసుకుంటే కనుక ఆయన్ని ఏదైతే బాపట్లలో కూడా కేసు నమోదు కావడంతో కూడా ఆయన్ని ఏదైతే గుంటూరు జిల్లా బాపట్ల కూడా తీసుకోవడం జరిగింది. బాపట్లలో కూడా అక్కడ విచారించిన పోలీసులు కూడా ఆయన్ని ఈ రోజు ఉదయమే మనం చూసుకుంటే కనుక కడప సబ్ జైలు తీసుకోవడం జరిగింది. దీనిపైన కూడా మళ్ళీ మరోపక్క ఏదైతే సిఐడి పోలీసులు కూడా ఈ రోజు వర్రా రవీంద్రారెడ్డిని పూర్తి స్థాయిలో కూడా విజయవాడలో తరలించేందుకు కడప సెంట్రల్ జైలుకు వచ్చారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ వాళ్ళు ఏదైతే ఇప్పటికే వారెంట్ కూడా వేయడం జరిగింది. మరికొద్ది క్షణాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా వర్రా రవీంద్రారెడ్డి కనుక విజయవాడ సిఐడి పోలీసులకు విజయవాడలో తరలించడానికి Gayatri.
right, thank you Sudheer.